హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆల్ సైజెస్కి అన్ని సైజుల బ్లౌజులకి హ్యాండ్స్ అన్నది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చెప్తున్నాను. సో ఇక్కడ అయితే నేను బ్లౌజ్ పీస్ని డబుల్ ఫోల్డింగ్ అన్నది చేస్తున్నాను. ఫోల్డింగ్ అన్నది మన వైపు, ఓపెనింగ్స్ అన్నవి మనకి ఆపోజిట్ సైడ్ ఉన్నట్లుగా చూసుకోవాలి. అలాగే బ్లౌజ్ని ఇలా చేత్తో ఒకసారి అనుకుంటే ఎక్కడ ఉగ్గులు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనం కిందన హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీరు స్ట్రైట్ స్కేల్ కానీ ఎల్ స్కేల్ ఉంటే ఎల్ స్కేల్ కానీ తీసుకోండి, ఏదైనా స్ట్రైట్గా ఉన్నది తీసుకోండి. నా దగ్గర అయితే ప్రెసెంట్ స్ట్రైట్ స్కేల్ లేకపోవడం వల్ల ఈ స్కేల్ అన్నది వాడుతున్నాను. అండ్ అలాగే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కిందన హెమ్మింగ్ చేసుకోవడానికి ఒక 1.5 ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉంచుకున్నాను. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, పెద్దవాళ్ళది, హెమ్మింగ్ చేసుకోవడానికి. కిందన హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ గీసాం కదా, దాన్ని అయితే కటింగ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మన హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ హైట్ చెక్ చేసుకోవడం కోసం బ్లౌజ్ని అయితే ఇలా పరుచుకొని షోల్డర్ దగ్గర నుండి స్టార్ట్ చేసి కింద వరకు ఎంత ఉందో చూసుకున్నాను. నాకు ఇక్కడ 6.5 ఇంచులు అయితే వచ్చింది కదా, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. 6.5 ఇంచులు అయితే వచ్చింది నాకు ఇక్కడ హైటు. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైన ఖర్చు కోసం అయితే పెట్టాను. పైన ఖర్చు కోసం పెట్టాను కదా, ఆ లైన్కి అయితే ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేయండి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు బ్లౌజ్ని తీసుకొని కిందన ఇలా టేప్ పెట్టుకొని ఇలా చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 5.5 ఇంచీలు అయితే వచ్చింది. సో 5.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. అలాగే ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేశాను అనమాట. అంతే, ఇక్కడ వరకు ఏ సైజు వాళ్ళకైనా ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలి. ఏం చేసాం మనం, హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం, కిందన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఆర్మ్ లూజ్ ఎంతో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 8.5 అలా వచ్చిందనమాట, అంటే 8 నెంబర్ బ్లౌజ్. చూడండి ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ నుండే చెక్ చేసుకోవాలి. మనం ఎప్పుడు హ్యాండ్ లూజ్ అంటే ఆర్మ్ లూజ్ ఎప్పుడు చెక్ చేసుకున్నా సరే బ్యాక్ పార్ట్లోనే చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, మనం 8.5 వచ్చింది కదా. మనకి 4 టైప్స్ ఆఫ్ బ్లౌజులు ఉంటాయి. Small size, medium size, large, XL. Small అంటే హ్యాండ్ లూజ్ 7 వచ్చింది అనుకోండి స్మాల్ సైజు, 8 వస్తే మీడియం, 9 వస్తే లార్జ్, 10 వస్తే XL. So ఇప్పుడు మనం 7 అనుకోండి, 7 నుండి 7.9 వరకు ఎంత వచ్చినా సరే ఈ స్మాల్ సైజే అంటాం. 8.9 వరకు ఎంత వచ్చినా సరే మీడియం, 9.9 వరకు ఎంత వచ్చినా సరే లార్జ్, ఇంకంతకన్నా 10 దాటి ఇంకెంత వచ్చినా సరే లార్జ్. మ్యాక్సిమం ఇదే సైజులు ఉంటాయి. ఇంకా స్మాల్ సైజ్కి వచ్చాం, స్మాల్ కన్నా తక్కువ అనుకోండి, అంటే లెస్ దెన్ స్మాల్ సైజ్ అనుకోండి, 6వ నెంబరు ఆర్మ్ లూజ్ 6 వచ్చినా అంతకన్నా తక్కువ వచ్చినా, ఇంకా అంతకన్నా తక్కువ ఉండదులేండి మ్యాక్సిమం. ఇదే చాలా రేర్గా వస్తుంది మనకి స్మాల్ కన్నా తక్కువది. సో ఇప్పుడు మనం 6 వచ్చింది అనుకోండి, పావు తక్కువ 3 అన్నది తీసుకుంటాం. అంటే 3 ఇంచుల కన్నా తక్కువ తీసుకుంటాం హ్యాండ్ డౌన్ అన్నది, అంటే 2.7 అనమాట. స్మాల్ సైజ్ వస్తే 3 ఇంచీలు అన్నది తీసుకోవాలి హ్యాండ్ డౌను. మీడియం సైజ్ వస్తే 3.25 తీసుకుంటాం. అలాగే లార్జ్ సైజ్ వచ్చింది అనుకోండి 3.5 తీసుకుంటాం. ఎక్సెల్ వస్తే 3.5 కానీ లేదంటే 3.5 కన్నా ఒక 2 గీతలు ఎక్స్ట్రా కానీ తీసుకోవాలి. సో ఇప్పుడు మీ అందరికీ కన్ఫ్యూజ్ లేకుండా ఇలా లైన్స్ అన్నవి డ్రా చేస్తున్నాను. మీరు ఇవన్నీ కూడా ఒక నోట్బుక్లో నోట్ చేసుకున్నారనుకోండి, మీకు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. అలాగే వీడియోని ఎత్తుక్కోని అవసరం లేదు. ఇలా ఒక నోట్బుక్లోని నేర్చుకునేటప్పుడు నోట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. సో ఎక్సెల్ సైజ్గా అయితే 3.5 లేదా 3.5 కన్నా ఒక 2 గీతలు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అన్నది తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్కి వచ్చేద్దాం అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మన బ్లౌజ్లోని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. సో దానికోసం నేను ఏం చెప్పాను, ఎప్పుడు కూడా హ్యాండ్ లూజ్ అనేది బ్యాక్ పార్ట్లోనే చెక్ చేసుకుంటేనే నీట్గా వస్తుందని చెప్పాను కదా. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి సైడ్ జాయింట్ ఉంది కదా, అంతవరకు కూడా ఎంత ఉందో చూసుకోవాలి. నాకు ఇక్కడ 8.6 అలా వచ్చింది. ఎంత వచ్చినా సరే ఇక్కడ మనం 8 నుండి 8.9 వరకు ఎంత వచ్చినా సరే 3.25 అన్నది తీసుకోవాలి హ్యాండ్ లూజ్ అన్నది. సో ఇప్పుడు 3.25 ఇటు అటు కూడా మార్కింగ్ చేస్తే మనకి ఒక పాయింట్ అటు ఇటు అవ్వకుండా చాలా నీట్గా వస్తుంది. ఇలా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసిన తర్వాత పైన మనం హైట్ లైన్స్ డ్రా చేసాం కదా, అక్కడ 1 ఇంచ్కి మార్క్ చేసుకోండి. అక్కడ నుండి మనం హ్యాండ్ లూజ్ ఎంత 8.5 కదా, 8.5కి పై లైన్ నుండి కింద లైన్కి 8.5 వచ్చినట్లుగా మార్క్ చేసుకోండి. ఇలా ఈ కింద లైన్కి పై డాట్కి కలిపి ఒక లైన్ అన్నది మార్కింగ్ చేయండి. మనకి ఇక్కడ ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసాం కదా, అక్కడ నాకు పీస్ అన్నది సరిపోదు, అది తర్వాత అటాచ్ చేసుకుంటాను. ఇప్పుడు సైడ్ని మార్క్ చేసాం కదండి హ్యాండ్ లూజ్ కోసం, అక్కడ నుండి మనం ఇలా మిడిల్లో టేప్ ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే పై లైన్కి కూడా మార్క్ చేసుకుని ఈ రెండు కలుపుకొని ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్కి మిడిల్లో లైన్ డ్రా చేసాం కదా, అక్కడ ఆ లైన్ హైట్కి మార్క్ చేసి టేప్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ అన్నది చెయ్యండి. దాన్ని ఇలా స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్గా అడ్డంగా డ్రా చేయండి. వీడియోలో చూపించే విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్ నుండి మనం 2 ఇంచులకి పైకి మార్క్ చేసుకోవాలన్నమాట.
ఇది ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి, ఎందుకంటే మనం ఈ 2 ఇంచెస్ మార్క్ చేసాం కదా, అది ఇలా క్రాస్గా ఉందో లేదో అన్నది తెలుసుకోవడం కోసం మాత్రమే. అలాగే మనం ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు 2 ఇంచెస్ మార్క్ చేసాం కదా, ఆ డాట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ది. అండ్ ఇక్కడ మిడిల్లో ఉంది కదా, అది ఫ్రంట్ పార్ట్ది. ప్లస్ సింబల్లా ఉంది కదా, అది ఫ్రంట్ పార్ట్ది అనమాట. సో ఇప్పుడు మనం ఈజీగా కరువు తీసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ స్కేల్ యూజ్ చేసి. ఫస్ట్ చూడండి, ఆ లైను ఈ డాట్ కలిసేటట్లుగా స్కేల్ పెట్టుకొని ఇలా షేప్ డ్రా చేసుకొని మళ్ళీ స్కేల్ రివర్స్ చేసుకొని ఆ డాట్ మళ్ళీ హ్యాండ్ లూజ్కి మార్క్ చేసాం కదా, ఆ డాట్కి కలుపుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా ఒక్క ముడత అన్నది రాకుండా చాలా నీట్గా వస్తుంది. అలాగే ఇప్పుడు హ్యాండ్ లూజ్ నుండి ఇటు సైడ్కి 1 ఇంచ్కి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఫ్రంట్ పార్ట్కి ప్లస్ సింబల్లా వచ్చింది కదా, ఆ ప్లస్ సింబల్ డాట్ మీదకి వచ్చినట్లుగా పెట్టుకోవాలి స్కేలు. ఇప్పుడు మళ్ళీ మనం 1 ఇంచ్కి ఇటు సైడ్ నుండి మార్క్ చేసాం కదా, అలా పెట్టి మార్కింగ్ చేసుకుంటే అయిపోయినట్లే. కరెక్ట్గా ఎక్కడా కూడా ఒక్క ముడత రాకుండా చాలా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ ఎలా అయితే చేసామో అలా కటింగ్ చేసుకోవడమే. ఇక్కడ నేను ఒకసారి చెకింగ్ చేస్తున్నాను, అంత నీట్గా వచ్చిందా లేదా అనేది. ఇక్కడ నాకు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. కాకపోతే సైడ్ జాయింట్ దగ్గర నాకు కొంచెం ఎక్స్ట్రా 2 ఇంచెస్ కదా, చిన్న క్లాత్ అన్నది అటాచ్ చేసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ అన్నది చేసుకోవాలి. సో ఇలా కటింగ్ చేసిన తర్వాత మనం ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. ఈ పైన అలాగే సైడ్న మార్కింగ్ చేసాం కదా, అక్కడ టక్స్ ఇచ్చుకొని ఆ ఫ్రంట్ పార్ట్ లోతు కటింగ్ చేయడం కోసం బ్లౌజ్ని మనం ఓపెన్ చేయాలన్నమాట. బ్లౌజ్ ఓపెన్ చేసి కటింగ్ చేసుకోవాలి. ఈ కింద మార్కింగ్ అన్నది ఎప్పుడు కూడా బ్లౌజ్ ఓపెన్ చేసాకే కటింగ్ చేయాలి. సో ఆ మిడిల్లో కూడా కటింగ్ చేసాక చిన్న టక్ ఇచ్చుకుంటే మనకి ఏది ఫ్రంట్ పార్ట్ ఏది బ్యాక్ పార్ట్ అనేది ఈజీగా తెలుస్తుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.